Marwadis go back అనే ఉద్యమం నడుస్తుంది, మీరేమంటారు? సమర్థిస్తారా, వ్యతిరేకిస్తారా?
లేదండి, ఇది మనం భారతదేశంలో ఉన్నాము, ఇది ఇండియాలో ఉన్నాం కాబట్టి అది కరెక్ట్ మాట కాదు. మనం ఎక్కడికన్నా అక్కడ బతకొచ్చు, కానీ ఇండియాలో ఎక్కడ ఏ ప్రాంతం అయినా సరే అందరం మనుషులమే, అందరూ వ్యాపారాలు చేసుకోవాలి, మనలో సత్తా ఉండాలి అంతే. ఒకళ్ళ మీద కించపడడం అది సామాన్యంగా కరెక్ట్ కాదు. అది
అంటే వాళ్ళు ఇక్కడికి వచ్చి మన సంస్కృతిని, మన సాంప్రదాయాన్ని, మన కల్చర్ని, తర్వాత మన వ్యాపారాలను దెబ్బతీస్తున్నారు.
తప్పేముంది? తప్పు ఎట్లా అవుతుంది అది?
ఇప్పుడు మార్వాడీస్ ఒక దుకాణం పెడితే అలా మొత్తం వాళ్ళ వాళ్ళ సంబంధించిన వ్యక్తులను పెట్టుకుంటారు, కానీ తెలంగాణలో పెట్టుకోరు కదా.
మరి మనం చేసుకోవాలి, మనం కూడా చేసుకోవచ్చు కదా. వాళ్ళని ఎందుకు ఇది అనుకోవాలి, మనం కూడా చేసుకోవచ్చు కదా. వాళ్ళని కించపరచాలని ఏమున్నది? మనం కూడా వ్యాపారం చేసుకోవాలి, మన చుట్టాలను మనం పెంచుకుందాం, మన రిలేషన్స్ పెట్టుకుందాం, అందరిని పెట్టుకోవచ్చు కదా. అందరూ ఉమెన్ బీయింగ్సే కదా, అందరూ మనుషులమే కదా.
కానీ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇక్కడ ఉన్న వ్యక్తుల మీద దాడులు చేస్తున్నారు కదా.
ఎందుకు దాడులు చేస్తారు? సామాన్యంగా ఎవరు దాడులు చేయరు. మార్వాడి వాళ్ళు ఎందుకు దాడులు చేస్తారు? దాడులే చేయరు అసలు.
ఇక్కడనే మోండా మార్కెట్లోనే ఒక వ్యక్తి మీద దాడి చేసిరంట.
అది పర్ఫెక్ట్గా తెలియాలి, దేనికోసం వెళ్ళి తెలిసినారో అది తెలిస్తేనే కానీ దాని గురించి మనం మాట్లాడలేము. ఎందుకంటే దేనికోసం మాటకేం వరుసకి మాటకి చెప్పేస్తాం దాడి చేశారని చెప్పని, అది ఎంతవరకు లోతున్నదో తెలియదు కదా మనకి. అది కరెక్ట్ కాదు. అందరూ మనుషులమే.
మార్వాడీస్ మొత్తం తెలంగాణ సంపాదన అంతా వాళ్ళ గుప్పిట్లో పెట్టుకుంటున్నారు. తెలంగాణ
అలా ఏం లేదు, అలా ఏం లేదు సార్. మనం ఎక్కడిని ఎక్కడన్నా వరల్డ్ వైడ్ ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎక్కడన్నా వ్యాపారాలు చేయొచ్చు, ఎక్కడైనా చేయొచ్చు. డబ్బు ఉన్నది కాబట్టి చేసుకుంటాడు, డబ్బు లేనివాడు ఏం చేస్తాడు సార్? ఉద్యోగం చేస్తాడు, దాంట్లో తప్పేముంది? అది ప్రతి ఒక్కరు ఉద్యోగాలు చేసుకుని వచ్చారు, ప్రతి ఒక్కరు వ్యాపారాలు చేస్తున్నారు. ఎంతమంది వ్యాపారాలు చేసుకుంటారో అది చేసుకోవచ్చు అంతే, దాని మించి ఏం లేదు,
మార్వాడీస్ వల్ల తెలంగాణకి ఏం ఇబ్బంది లేదంట.
ఎఫెక్ట్ ఏం లేదు సార్, ఏమి ఇబ్బంది లేదు, ఏమి లేదు. ఇంకా తెలంగాణ చాలా గౌరవిస్తుంది సార్ వాళ్ళందరినీ కూడా, ఎందుకంటే తెలంగాణ వచ్చింది వాళ్ళందరితో కూడా వచ్చింది కదా, వాళ్ళంతా కూడా సపోర్ట్ చేశారు కదా తెలంగాణకి.
కాక చెప్పు, గత కొంతకాలం నుంచి మార్వాడి గో బ్యాక్, మార్వాడీస్ వెళ్ళిపోండి అని చెప్పేసి ఒక ఉద్యమం నడుస్తుంది, దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
ఏం లేదు, అందరు ఉండాలా, అందరు బతకాలా.
అందరు బతకాలనా?
ఆ ఇండియా ఇది, ఇండియా లోపల ఎవరైనా ఏ కొనకు కూడా పోయి బతకొచ్చు.
ఎక్కడ మీ తెలంగాణనా? మీ తెల ఎక్కడ?
మేము ప్యూర్ తెలంగాణని, సికింద్రాబాద్.
ప్యూర్ తెలంగాణ. కానీ తెలంగాణకు వచ్చి మొత్తం వ్యాపారాలు వాళ్ళే పెట్టుకున్నారు అని చెప్పేసి వ్యాపారాలను దెబ్బతీస్తున్నారు, మా సంపద అంతా కొల్లగొడుతున్నారు అంటారు.
అట్లా అనుకుంటే ఎట్లా? వాళ్ళు డబ్బులు తెచ్చుకుంటున్నారు, పెట్టుకుంటున్నారు, సంపాదించుకుంటున్నారు. మన పొరలు పని చేయరు.
అంటే మీరేమంటారు? తెలంగాణలో ఉండొచ్చు అంటావా, పొమ్మంటారా?
అందరు బతకొచ్చు, అందరు బతకొచ్చు.
అందరు బతకొచ్చు. ఓకే.
నేనే బతకాలని కాదు, నువ్వే బతకాలని కాదు, అందరు బతకొచ్చు. ఎక్కడైనా పోయి బతకొచ్చు,
అంటే ఇక్కడ ఇదే ఏరియాలో ఒక ఇక్కడ తెలంగాణ వాసిని బండి రోడ్డు మీద పెట్టినందుకు తీ అంటే కొట్టిరట మార్వాడీలో.
ఉండొచ్చు. అట్లా చేయొద్దు, తప్ప అది తప్ప, అట్లా చేయొద్దు.
ఓకే.
ఓకే.
బాబు కొంచెం పక్కకి జరుపు అనాలా కానీ కొట్టొద్దు. అందరు బతకాలా. వాడి దగ్గర పైసలు లేదని బండి పెట్టుకున్నాడు, ఆయన దగ్గర పైసలు ఉన్నాయి షాప్ పెట్టుకున్నాడు, అంతే.
అన్న, మార్వాడీస్ గో బ్యాక్ అనే ఉద్యమం నడుస్తుంది, ఎట్లా చూస్తారు దీన్ని మీరు?
ఏం లేదన్నా, ఎవరు జాగాలు ఉండి ఎవరు వ్యాపారం వాళ్ళు చేసుకుంటే సరిపోతుంది.
కానీ మార్వాడీలు ఎక్కడి నుంచో వచ్చి మన తెలంగాణ అస్తిత్వాన్ని, మన తెలంగాణ కల్చర్ని దెబ్బతీస్తున్నారు అని చెప్పి.
అందరు తెలంగాణకి ఎంతోమంది వస్తుంటారు అన్న, అందరు బతకాలి, అందరు ఉండాలి. తెలంగాణ హైదరాబాద్ అనేది ఇది అందరు బతికేది బిజినెస్ ఏరియా, అందరు ఉంటేనే అన్నీ అవుతాయి.
కానీ మార్వాడీస్ వల్లే మన సంస్కృతి దెబ్బతింది అంటున్నారు.
అట్లేం లేదన్న, వాళ్ళు కూడా ఇండియన్సే కదా,
ఎందుకు మార్వాడీస్ గో బ్యాక్ అనే ఉద్యమం ఎందుకు వచ్చిందంటారు?
బయట నుంచి కాదు కదా. ఇక అది దాని గురించి అయితే నాకు పెద్ద ఐడియా లేదన్న.
అంటే దీని వెనుక రాజకీయ కోణాలు ఏమైనా ఉంటాయంటారా?
ఇక అది ఏమో ఉండదు అన్న, ఇక ఒకరు సెల్ఫ్ అట్లేం లేదు,
అంటే నిజంగానే మోడా మార్కెట్లో మార్వాడీసుల ఆధిపత్యం నడుస్తుందా?
అట్లేం లేదన్న, అట్లేం ఉండదు. ఏదో ఒక ఇన్సిడెంట్ అయింది దాని దిక్కెళ్ళి ఇక అది అవుతుంది. కానీ
అంటే ఇక్కడ మార్వాడీసు నాసి రకం వస్తువులు అమ్ముతున్నారు, డూప్లికేట్ వస్తువులు అమ్ముతున్నారు, తెలంగాణ బిజినెస్ అంతా వాళ్ళే ఆక్యుపై చేసుకుంటున్నారా?
దాని గురించి అయితే నాకు ఐడియా లేదన్న. అమ్మేటోళ్ళు మంచి అమ్ముతారు, డూప్లికేట్ అమ్ముతారు, మనం చూసి తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఏదైనా నీకు తక్కువగా వస్తుంది అంటే అది ఎట్లయినా ఉంటుంది, నీకు కరెక్ట్ రేట్ పెడుతున్నావు అంటే కరెక్ట్ వస్తువు వస్తుంది.
మీరు ఎట్లా ఈ ఉద్యమాన్ని సపోర్ట్ చేస్తారా, వ్యతిరేకిస్తారా?
నేను న్యూట్రల్ అన్న.
న్యూట్రల్.
న్యూట్రల్, వ్యతిరేకించను, సపోర్ట్ చేయను, న్యూట్రల్.
సపోర్ట్ చేయరు, వ్యతిరేకించరు. మార్వాడీస్ గో బ్యాక్ అనే ఒక ఉద్యమం నడుస్తుంది. అసలు నిజంగానే మార్వాడీల పెత్తనం ఈ మోడా మార్కెట్లో జరుగుతుందన్న?
అట్లయితే ఏం లేదన్న, కానీ బిజినెస్లో అయితే అందరు ఉంటేనే బిజినెస్ అవుతుంది. అది Marwadis go back, Komatis go back, వాళ్ళు గో బ్యాక్ అంటే నడవదు బిజినెస్లో. అందరు ఉంటేనే బిజినెస్. వాళ్ళ వల్ల మాకు ప్రాఫిట్ ఉంది, మా వల్ల వాళ్ళకి ప్రాఫిట్ ఉంది. అందరు కలిసి మెలిసి ఉంటేనే బిజినెస్ చేయొచ్చు అన్న. అది మాకైతే ఉన్నారు ఇక్కడ మార్వాడీస్ మస్తు ఉన్నాడు, కానీ మాకైతే ఏ ప్రాబ్లం ఎప్పటికీ లేదు. ఆయన వాళ్ళు మాకు ఇయ్యలే, మేము వాళ్ళకి ఇయ్యలేము. మేము అప్పుడు ఆలోచించలే మేము, వాళ్ళు మార్వాడీస్ మేము తెలుగు వాళ్ళు అట్లా ఆలోచించలే మేము. ఎప్పటికీ కలిసి ముంచి బిజినెస్ చేస్తామన్నా మేమైతే.
కానీ అక్కడ నుంచి వచ్చి ఇక్కడ ఉన్న ప్రజల పైన, ఇక్కడ ఉన్న మనుషుల పైన దాడులు చేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
అది చెప్పిండు అన్న, అది తప్పు మాట. ఎక్కడైతే కాలే ఒక జగల అయినాయి, అది రెండు మనుషుల మీద అయినాయి. అది వాళ్ళు మనం అట్లా చేయలేము కదా. కానీ నైంటీ పర్సెంట్ పోతే వాళ్ళే ఉన్నాడు, మార్వాడీస్ ఉన్నాడు పెద్ద బిజినెస్లా, వాళ్ళ దగ్గర పని చేస్తుండు మన వాళ్ళు. కానీ మన
ఇప్పుడు వాళ్ళ దగ్గరికి పోయినప్పుడు మార్వాడీస్కి ఒక రేటు, తెలంగాణ వాళ్ళకి ఒక రేటు ఉంటుందట కదా?
అట్లా ఏం లేదు. వాళ్ళ వాళ్ళేమో చుట్టూ రిలేటివ్ ఉంటే హోల్సేల్ ప్రైస్లో ఇచ్చేస్తాడు వితౌట్ ప్రాఫిట్ పెట్టుకొని. వాళ్ళ కమిటీ ఉంది, మన తెలుగు వాళ్ళ ఇక్కడ లేదు కమిటీ. వాళ్ళ సమాజ్లో ఒక మనిషికి పైసలు లేకపోతే అందరు కలిసి పైసలు ఇస్తాడు, ఫైనాన్స్ చేస్తాడు జీరో పర్సెంట్ ఇంట్రెస్ట్లా. మన దగ్గర ఎవ్వరు లేరు. ఒక మనిషి ఇచ్చిన అనుకో ఇంకో మనిషి రిటర్న్ ఇయ్యరు. ఒక రిటర్న్ ఇచ్చే వాళ్ళకి ఇచ్చే వాళ్ళు లేడు. వాళ్ళ సమాజంలో ఇప్పుడు మాకు పక్క గల్లీలో ఉంది జైన్ సమాజ్ అని, అక్కడ పోండి మీరు, వాళ్ళ సమాజ్ వాళ్ళకి జైన్ వాళ్ళు ఎవరైనా పోతే నాకు బిజినెస్ చేసేది ఉన్నాయి ఉన్నాయి అంటే వాళ్ళు లక్ష కానీ రెండు లక్షలు కానీ ఎంతోనో వాళ్ళకి వితౌట్ ఇంట్రెస్ట్ వాళ్ళకి పైసలు ఇస్తారు. మనకి ఎక్కడుంది? ఎవరైనా ఇస్తున్నారా మన సమాజంలో, తెలుగు సమాజంలో కానీ మన ఏదైనా కొంచెం మనదైతే ఎఫెక్ట్ పడుతున్నాయి, కల్చర్ కానీ ఎఫెక్ట్ పడుతున్నాయి. బిజినెస్ గురించి చెప్తున్నా, బిజినెస్ అయితే మన తప్పు వల్ల మనం దెబ్బతింటున్నాం.
ఇప్పుడు మీ మీ పాయింట్ ఆఫ్ వ్యూలో తెలంగాణ నుంచి మార్వాడి గో బ్యాక్ అంటారా? వాళ్ళకి ఏం చెప్పాలంటారు?
అట్లా అంటలేను, వాళ్ళ గో బ్యాక్ అని అన్నాం కదా అన్న. అట్లా అంటే ప్రతి స్టేట్లో వాళ్ళ ఇల్లు వన్ వాళ్ళు వన్ అంటే బిజినెస్ కుదరదు. అందరు ఉంటే కలిసిమెలిసి ఆ ఇది మనం చేయాలి మన గవర్నమెంట్ తరఫు నుంచి కానీ. ఇప్పుడు లైసెన్సులు ఇస్తున్నాడు, వంద మందికి షాప్ నడపడానికి లైసెన్స్ ఇస్తున్నాడు. సెవెంటీ ఎయిటీ పర్సెంట్ మన తెలంగాణ వాళ్ళకి ఇవ్వాలి, ట్వంటీ పర్సెంట్ బయట వాళ్ళకి ఇవ్వాలి. అట్లా ఒకటి మనం రూల్స్ పెడితే అప్పుడు చేయొచ్చు అన్న.